జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నూతన బలము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది బిడ్డలను స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీలకు జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రతి విద్యార్థి బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే మరి కొత్త కొత్త కాలేజీలు జాయిన్ అవుతూ ఉంటారు బిడ్డలు. ఇవేసికలి జ్ఞానంతో అక్కడ మసులుకోవడానికి దేవుడు ఆత్మ తోడుగా ఉండాలని వారి కోసం ప్రార్థించండి, యవ్వన బిడ్డల కొరకు. అలాగే ఈ దినం ప్రమాణం స్వీకారం అన్నారు విజయవాడలో. అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ప్రేమ భద్రంగా జరగాలని, ప్రజలకు మేలుకరమైన మాటలు రావాలని, వారి నోటిని దేవుడు బోరగా వాడుకోవాలని ప్రార్థించండి. మరి నాయకత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి ఆలోచనలు దేవుడు కలగ చేయాలని, దురాత్మ అంధకార చీకటి శక్తులన్నీ మరి దేవుడి నామను బంధించాలని మీరు అందరూ ప్రార్థించండి. ఎటువంటి మత కలహాలు లేకుండా ఉండాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము 40 అధ్యాయం 31. యెహోవా కొరకు ఎదురు చూసిన వారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కల చూపి పైకి వెగుదురు. వారు అలయక పరిగెత్తుదురు, సొమ్మచిల్లక నడిచిపోదురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, యెహోవా కొరకు కనిపెట్టి చూసిన వారు నూతన బలం పొందుతారంట. వారు పక్షిరాజు వలె వారు రెక్కలు చాచుకుని పైకి ఎగిరిపోతారంట. అంతే కదంట, వారు అలయక సొమ్మక మరి ఉంటారంట. వారు అలయక పరిగెట్టి సొమ్మచిలక నడిచిపోతారు. అంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారే. మరి ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు యెహోవా కొరకు ఎదురు చూస్తున్నావా? యెహోవా కొరకు ఎదురు చూస్తున్నావంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. హల్లెలూయా. నువ్వు దేని కొరకు కనిపెట్టి ఎదురు చూస్తున్నావు? మనం చాలా విషయాలు కనిపెట్టి చూస్తామండి.
ఈ సంగతి జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అని చాలా కనిపెడతాం. కానీ దాంట్లో మనకి తృప్తి ఉండదు, నిరాక్షనే ఉండదు మనకి. సరేండి, దుఃఖం మిగులుతుంది. ఒకవేళ మనం అటువంటి లోకబద్ధంగా మనం కనిపెట్టి ఎదురు చూస్తే కనుక, నువ్వు పరలోకం మధ్యగా నువ్వు కనిపెట్టి చూస్తే నువ్వు నూతన బలం పొందుకుంటావు, పక్షిరాజు వలె ఎగురుతావని ఇక్కడ లేఖనాలు చెప్తున్నాయి. మనం ఎవరి కోసం కనిపెడుతున్నాం ఈ దినం పరిశీలించుకోవాలి మనం. నిజానికి నీ జీవితంలో కొన్ని ఎప్పటికీ వదులుకోవాలి అని అనిపించకపోతే నీకు కొన్ని దర్శనాలు కలిగి ఉంటావు, కొన్ని కలలు కలిగి ఉంటావు. అలాంటి నువ్వు నీ జీవితంలో చిన్నవి అనుకుంటావు, కొన్ని వదులుకోవాల్సి ఉంటాయి నీ జీవితంలో. అవి ఎప్పటికప్పుడు నువ్వు వదులుకొని సాగిపోయి దేవుడిచ్చే దర్శనాలు నువ్వు పొందుకోవాలి. పొందుకోవాలంటే కొన్ని వదులుకుంటూ ఆయనలో సాగాలి. ఈ నేను వదులుకోలేను, విసర్జించలేను, ఈ నాతోనే ఉండాలి, నీ దర్శనాలు నువ్వు ఇచ్చే ప్రతిఫలమును నేను పొందుకోవాలంటే అది సాధ్యం కాదు. దేవుడు కొన్ని నీ జీవితంలో అనుభవిస్తాడు, కొన్ని అక్కర్లేని అనుకుని తీసి పడేస్తాడు ఆయన. ఆ పాడేసినప్పుడు నువ్వు బాధపడకూడదు. ప్రభా నీకు స్తోత్రం అనుకోవాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి. అంతే తప్ప ఇది మనం తీసేస్తే ఎలాగా, దీన్ని వదులుకుంటే ఎలాగా, ఈ కుటుంబం వదులుకొని ఇంకో ప్రాంతం వెళ్ళాలంటే ఎలాగా అని ఆలోచించకూడదు. మనం దేవుడు చెప్పినట్టుగా సాగిపోవాలి ఎప్పటికప్పుడు. అలా సాగిపోతేనే మనం సంతోషంగా ఉండగలం ఆయనలో. హల్లెలూయా. ఇలాంటి ఒత్తిళ్లను మోసుకుంటూ ఉంటే కనుక కొన్ని రోజులకి ఆ ఒత్తిడి నీ వద్ద నుంచి తొలగిపోదు. కానీ దాన్ని ఎలా తీసుకోవాలో తెలియక చాలా దుఃఖపడుతూ ఉంటావు. కాబట్టి నువ్వు చిన్నగా ఉన్నప్పుడే నీ మీద ఉన్న ప్రతి ఒత్తిడి తొలగించుకో. అది అప్పులవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, లేదా దేవుడి పరిచర్యకు అడ్డంగా వచ్చే కుటుంబాలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. దేవుడి పరిచర్యకు ఆటంకం అనిపిస్తున్నప్పుడు వారిని కొంచెం దూరంగా పెట్టచ్చు, అంతే తప్ప అన్నీ కాదు. కొన్ని దేవుడికి నీకు అడ్డుగోడలు కొన్ని ఉంటాయి. అది పాపం అవ్వచ్చు, లేదా కొంతమంది అబద్ధాలు ఆడతారు సులువుగా, చూడకొని చూస్తూ ఉంటారు కళ్ళతో, వినకోడి వింటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా విడిచిపెట్టుకోవాలి. దేవుడి కొరకు కనిపెట్టేవాడు లోకం వైపు చూడడండి. మరి మనం లోకవైపు చూస్తున్నామా? చాలామంది మరి ముందు ఒక మాట చెప్తాం, వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాం. నాగలగట్టి మీద చేయి పెట్టినవాడు వెనక్కి తిరిగినవాడు చరిత్రలో లేడండి. హల్లెలూయా. వారిని చూడాలంటే మనం పాత నిబంధన గ్రంథంలో చూడాలి. ఇజ్రాయెల్ ప్రజలు ఎలా నశించిపోయారు ఆలోచించండి. ఇజ్రాయెల్ ప్రజలు ఎలా నశించిపోయారు? వాళ్ళ నాగల గట్టు మీద చేపెట్టి వెనక్కి తిరిగారు.
దేవుడి వైపు ఉంటాననుకొని, దేవుడి రాజ్యంలో చేరదామనుకొని సొనుగులతో గొనుగులతో దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయి విగ్రహారాన్ని చేసి వారు చావు వారే కొని తెచ్చుకున్నారు. మనము కూడా దేవుడి కొరకు కనిపెట్టవలసిన వారు మనం కదండి. మనం అనేక వారిని దేవుడి కొరకు కనిపెట్టేవారుగా సిద్ధపరచాలి. అలా లేదు, మనం లోకంలో కొరకు కనిపెట్టుకుని చూసుకుంటున్నాం తప్ప దేవుడి కొరకు కనిపెట్టుకునే వారుగా ఉండలేకపోతున్నాం. ఇదే మన జీవితానికి నష్టం, మహా నష్టమైంది ఏదైనా ఉందంటే దేవుడి కొరకు కనిపెట్టుకుని ఎదురు చూడాలంట. దేవుడి కొరకు కనిపెట్టి ఎదురు చూసేవాడు ఎలా ఉంటాడంటే పక్షిరాజు వలె రెక్కలు చాచుకొని పైకి ఎగురుతారంట, అలయక పరిగెడతారంట, సొమ్మచిలక నడిచిపోతారంట. వారికి ఏ బాధలు ఉండవు, ఏ సమస్యలు ఉండవు. ఎప్పటికప్పుడు పక్షిరాజులాగా నూతన బలం పొందుకుంటూ ప్రభు కొరకు కనిపెట్టి ఎదురు చూస్తారండి. హల్లెలూయా. ఇది సాధారణమే, చాలామంది ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ మనం ఇలాగ ఆలోచిస్తూ ఉన్నామేమో, ఈరోజే మనం అన్నిటినీ లోక ఆశలు, లోక తలంపులు, లోకం కొరకు కనిపెట్టే ప్రతీది కూడా విడిచిపెట్టుకుందాం. ఈ దినం యెషయా ప్రవక్త ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతోని కూడా మాట్లాడుతున్నాడు. తిరిగి నువ్వు రూపం పొందుకోవడానికి మరియు నువ్వు అలసక పరిగెట్టడానికి, సొమ్మచిలక నడవడానికి ఒక మార్గం కలుగునని యెషయా ప్రవక్త ద్వారాగా దేవుడి దినం తెలియజేస్తుంది. అది ఏమిటంటే ప్రభు మీద ఆనుకుని ఉండాలి ఎల్లప్పుడూ. ఆయన వైపు చూసుకుంటూ నువ్వు సాగిపోవాలి. మనం ఎవరి వైపు చూసుకున్నా నష్టాలు దుఃఖాలు తప్ప ఏమి ఉండవు. కానీ ప్రభు వైపు ఆనుకొని ఉండాలి, ప్రభుతోనే కలిసి ఉండాలి. ఎవరున్నా లేకపోయినా మనం ఆయన ఉంటే బ్రతకగలమండి. హల్లెలూయా. అనుకోవచ్చు ఉన్న వాటితో సర్దుకుపోవడం అని. ఉన్న వాటితో సర్దుకుపోవడం కాదు, నీకు ఏది కావాలో ఆయన ఇస్తాడు. కానీ ఎల్లవెల్లలా ఆయన స్తుతించడమే నువ్వు నేను చేయవలసిన పని. హల్లెలూయా. తరచుగా మనం ఈ 3 రోజుల నుంచి కూడా ఆయన ఎలా స్తుతించాలి, ఆయనలో ఎలా స్థిరపడాలని మనం చెప్పుకుంటూ ఉన్నామండి కదా. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటాం. అలాంటి ముసలమ్మ ముచ్చట్లు విసరగొట్టి ఆయన గొప్పతనం కోసం వర్ణించుకోవాలి. ఆయన మాట, ఆయన ఊసు, ఆయన జాసతోనే మనం బ్రతకాలి. అలాగున్నప్పుడే ఆయన నందు మనం నూతన బలం పొందుకుంటాము. ఎప్పటికప్పుడు మన జీవితాలు ఫిర్యాదు చేసుకోకూడదు. ప్రభా ఇలాగా అలాగా, ఏంటి నా బ్రతుకు ఇలా చేసేవేంటి, ఇలా కాదు. ప్రభా నీ చిత్తం ఏదై ఉందయ్యా, నా వెడల బయలుపరిచయ్యా, నీ ఉద్దేశం ఏంటయ్యా, కనిపెట్టడానికి నాకు సహాయం చే ప్రభా అని నువ్వు ప్రార్థనలో కూర్చొని పెనుగులాడుకోవాలి. ఎలా పెనుగులాడాలంటే యాకోబులాగా పెనుగులాడాలి దేవుడితో. హల్లెలూయా. ఎప్పుడైతే వేచి అలా దేవుడితో పెనుగులాడతావో దేవుడు ఆత్మ ఊపిరి నీలో పోస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వు పక్షిరాజు వలె యవ్వన వలె నీవు ఉంటూ రెక్కలు చాచుకుని పైకి ఎగురుతావు. హల్లెలూయా. అంతేకాదు, నీకు బలము, దుష్టి, శక్తి నిన్ను తేజాలతో ఆయన నింపుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు పక్షిరాజు వలె రెక్కలు చాచి మునుపటి కంటే, అంటే మునుపటి కంటే నువ్వు మెరుగుగా బలము పొందుకొని సాగుతావు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆయన స్తుతిస్తూ, ఆయన వర్ణిస్తూ, ఆయన ఊసు, ఆయన మాట, ఆయన జాష, కూర్చున్న ఆయనే, నుంచున్న ఆయనే. చాలామంది అనుకుంటారు భక్తి ఉండొచ్చు కానీ పిచ్చి ఉండకూడదు. ఏ పిచ్చి ఉండాలి మనకి? మనుషుల పిచ్చా, తిండి పిచ్చా, డబ్బు పిచ్చా, ఆస్తి పిచ్చా? ఏ పిచ్చి ఉంటే ఎర్రగడ్డలో తీసుకెళ్ళి పడేస్తారు. అదే దేవుడి పిచ్చి ఉంటే మనకి పరలోకంలో హ్యాపీగా బ్రతుకుతామండి మనం. హల్లెలూయా. మనకి ఏ పిచ్చి వద్దండి, దేవుడి పిచ్చి ఉంటే చాలండి. మన బ్రతుకు దినములంతా కూడా ఆయన స్తుతించుకుంటూ హ్యాపీగా ఆయనతో మనం సాగిపోవచ్చండి. ఈ భూమి మీద మనం ఏదైనా చేసేది ఉన్నదంటే హృదయపూర్వకంగా ఆయన స్తుతించడం, ఆయన కొరకు నశించిపోయే ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించడం, ఈ పనులు మనం చేసుకునేవారుగా ఉండాలి. ఎప్పుడు కూడా మన కుటుంబం కొరకే, మన కుటుంబం కొరకు, రక్షణ కొరకు ప్రార్థిద్దాం. అంటే రేపు ఏం తిందామా, మన బిడ్డలకి ఎలాగా, ఇదిగో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తుంది కదా, దీని విషయంలో చాలామంది క్రైస్తవులేంటి అనేక వెరైటీ కలవరపడుతున్నారు. కలవరపడవద్దు, ధైర్యంగా ఉండండి. ఏ క్షణమైనా మన దేవుడు కాస్తూనే ఉంటాడు మనల్ని. మన రాజు ఎవరు? రారాజు ఆయన, సకల భూజనులు ఏలినవాడు ఆయన, సృష్టికర్త ఆయన. ఆయన మనల్ని తయారు చేస్తున్నాడు. జగత్ పునాది వేయకముందే మనల్ని ఏర్పరిచి ఉంచాడండి ఆయన కదండి. మనల్ని నడిపించేవాడు కూడా ఆయనే, మనల్ని బలపరుస్తాడు. ధైర్యం తెచ్చుకోండి, ఆయన స్తుతించండి, నూతన బలం పొందుకోండి. ఇన్ని రోజులు ఆయన కొరకు కనిపెట్టగా ఈ లోకంలో రకరకాలుగా కనిపెట్టుకుంటూ ఉన్నావేమో, ఈ రోజు నుంచైనా ఆయన కనిపెట్టి ఆయన స్తుతిస్తూ ఆయన మార్గంలో సాగిపోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దయచేస్తుంది గాక. ఆమేన్.